రైతులందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా భూమి మీద వేసుకున్నటువంటి నారు మంచిదా, నర్సరీలో వేసుకున్న నారు మంచిదా అనేది ఈ వీడియోలో నేను తెలియజేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి. మీరు చూస్తున్న మొక్కలు ఇవి వచ్చేసి భూమి మీద పోసినటువంటి మొక్కలండి. ఈ భూమి మీద పోసినటువంటి మొక్కలు ఏ విధంగా ఎట్లా కల్టివేషన్ ఉంటుందో మనం చూద్దాం. ప్రధానంగా మనం విత్తనాలు కొనుక్కొని వచ్చుకొని ఒక నారుమడి చేసుకొని పోసుకోవడం జరుగుతుంది. మనకు వచ్చేసి 7 నుంచి 8 రోజుల్లో తాటాకులు కానీ జమ్మి కానీ ఏదైనా పోసుకొని చీరలో కప్పి 8 రోజులకి జర్మినేషన్ అయితే కనబడడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే భూమి మీద పోసినటువంటి నారులో మన జర్మినేషన్ ఎట్లా వస్తుంది ఏందనేది కూడా మనకి ఫర్దర్ మంచిగా అర్థం అవడం జరుగుతుంది. అలాగే బొబ్బర జెమిని వైరస్ కానీ ఏదున్నా కానీ మనకి భూమి మీద పోసినటువంటి నారు మీద ఎక్కువగా మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే ఈ భూమి మీద నారు మీరు బ్యాగ్ ఎట్లా ఉన్నది అనేది మీరు చూసుకోవచ్చు. అలాగే దీనికి ఏ అంటే రోగాలు ఏది వచ్చినా, జర్మినేషన్ కాకపోయినా, బొబ్బరి వచ్చినా ఏదైనా కానీ మన దీని మీద తెలుస్తూ ఉంటుంది. ఇక నర్సరీ గురించి కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను, ఒకసారి ఆగనండి. అక్కడికి వెళ్ళి కూడా మనం వీడియో తీద్దాం. ప్రధానంగా ఆ పురాతనమైనటువంటి మన తాతలు ముత్తాతలు అందరూ కూడా ప్రధానంగా ఓపీ వెరైటీస్ భూమి మీద పోసి అలాగే ఈ నార్లు ఇట్లా పోసుకునే వాళ్ళు. తదనంతర కాలంగా నర్సరీలు అనేది వచ్చాయి. ఆ నర్సరీలకు సంబంధించి కూడా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఫర్దర్గా.
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం అండి. సో నర్సరీలో పెంచుకున్నటువంటి మొక్కల గురించి ఈ వీడియోలో చూద్దాం. సో నర్సరీలో మొక్కలు అనేది మనం చూసుకున్నట్లయితే విత్తనాలు అనేది మనం ట్రైకి వచ్చేసి 98 మొక్కలు అయితే పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది మనకి దిగుబడి అనేది కంపేర్ టు మట్లు మీద పెంచుకున్న నారుకి కంపేర్ టు మనం చూసుకున్న నర్సరీ నారుకి ఎక్కువ అయితే దిగుబడి వస్తుంది. సో మనకి ఇందులో బొబ్బర శాతం కానీ మొలక శాతం కానీ అన్నీ కూడా, అంటే మొలక శాతం అనేది ఎక్కువగా తెలియజేయడం జరుగుతుంది. మనకి బొబ్బర ఉన్నా కానీ ఇందులో కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే నేల మీద ఉన్న నారు తొందరగా అర్థమవుతుంది. అలాగే మనకి ఇది కాసిద్దా కాయదా అనేది మనకి దీపావళి తర్వాతనే మనకి అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి చూసుకున్నట్లయితే దిగుబడి అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మొక్క మన వేర్లు వేసిన మొక్క కోకటేరు అనేది భూమి మీద వేసుకున్న నారైతే కోకటేరు దిగదు, కానీ నర్సరీలో నార్లు అనేవి కూడా భూమిలో చొచ్చుకొని పోవడం జరుగుతుంది. నర్సరీ నారు మనకి మానుకాటు సమస్యలు రాకుండా బాగుండడం జరుగుతుంది. ఈల్డింగ్ మంచిగా రావడానికి అయితే బాగుంటుంది. ఈ విధంగా రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది. సో రెండు నార్లు మంచియే, కానీ కంపేర్ టు ఒక 95% మన మార్కులు వచ్చేసి నేల మీద నారుకి, 98 నుంచి 99 మార్కులు వచ్చేసి నర్సరీ నారుకి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా వీడియో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.